జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఆఫర్స్ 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 అని చెప్పి కేజీకి ఇన్ని చీరలు, ఇన్ని బట్టలు, ఇంత ఆఫర్స్ అని చెప్తూ ఉంటారు. కరెక్టే. కానీ అక్షయ తృతీయ వచ్చినా కూడా బట్టలకి ఆఫర్ ఏంటి? చీరలు కొనుక్కోండి చీరల ఆఫరు, నగలు కొనుక్కోండి నగలకు ఆఫరు, లేదంటే మీకు ఏదన్నా rolled gold jewellery, 1 gram gold, silver jewellery అని ఇంత పెడుతున్నారు, అన్నీ ఆఫర్లు అండి అని చెప్తున్నారు. మరి డబ్బు దాచుకోండి అని చెప్పే యూట్యూబర్స్ కనిపిస్తున్నారా? ఇలా సేవింగ్ చేయండి అనే మనుషులు కనిపిస్తున్నారా? ఇట్లాంటి సేవింగ్స్ ఉన్నాయి ఇలా చూసుకోండి అనే వాళ్ళు కనిపిస్తున్నారా? ఎంతసేపు ఖర్చు పెట్టండి, ఇది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, మా దగ్గర పూసలు కొనుక్కోండి, అవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి అనే తప్ప డబ్బులు సేవ్ చేసుకోమని చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు కొనుక్కోమంటేనే కదా మనకు కూడా కొనేసుకోవాలనిపించేసి కొనేస్తున్నాం. అలాగే కొంచెం పొదుపు చేయండి, సంపాదించిన దాంట్లో కొంత దానం చేసుకోండి, కొంత జాగ్రత్త పడండి, కొంత స్థలాలు పొలాలు ఇళ్ళు కొనుక్కోండి, ఇలాంటివి కూడా చెప్తూ ఉండండి మధ్య మధ్యలో. అంతేగాని పొద్దున్నే లైవ్ పెట్టేసి కొనండి కొనండి, ఇవాళ ఈ పూసలు, రేపొద్దున ఆ పూసలు, ఆ పూసలు రేపొద్దున మనం పోయి అమ్ముకుంటే ఏమీ రావండి. ఎవరిని కొనుక్కోవద్దని నేను చెప్పట్లేదు. రేపన్న రోజు మనము ఆ పూసల దాంట్లో తీసుకెళ్ళి కొనుక్కుంటే ఏమీ రావు. ఎవరైనా సరే కొనుక్కోవాలనిపిస్తే ఒకటో రెండో కలర్స్ కొనుక్కోండి. ఇప్పుడు ఎవరిని చూసినా నేను చూస్తున్నాను, విపరీతమైన బట్టలు, విపరీతమైన పూసల గొలుసులో లేకపోతే ఏదో సిల్వర్ జ్యువెలరీలోని ఎగ్జిబిషన్స్ కూడా పెడుతుంటారు అన్ని ఊళ్ళలో. ప్రతి నెలకి పెట్టేస్తారండి వచ్చేసి. అంటే జనం దగ్గర డబ్బు ఉంది, ఆర్భాటాలకు పోయి మనం కొనుక్కోవాలనిపిస్తుంది, చూసి రావచ్చు. ఎగ్జిబిషన్ అంటే సరదా కాసేపు, అవసరం ఉంది అంటే ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, మనకు తప్పులేదు. కానీ కొన్ని కొన్ని చోట్ల నేను గమనిస్తుంది ఏంటి అంటే, అనవసరంగా కూడా మనం ఎక్కువ కొంటున్నామేమో ఎదుటి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అనిపిస్తుంది మనకి. చూడండి, మ్యాగీ 2 minutes Maggi అనగానే దానికి ఎక్కువ కనిపిస్తుంది. ఎవరన్నా కూల్ డ్రింక్ యాడ్ ఇవ్వంగానే మహేష్ బాబు, రామ్ చరణ్ కానీ ఇంకెవరన్నా కానీ ఆ కూల్ డ్రింక్ తాగుదాం ఒకసారి అనిపిస్తుంది. ఏదైనా యాడ్స్ చూసినప్పుడు జనాలు కొనుక్కోమనంగానే మనకి ఆవేశం వచ్చి కొనేస్తున్నాం. మనకి ఎంత ఉపయోగపడుతుంది? గ్రేట్ ఇండియా సేల్ అని అమెజాన్ వాడు పెడతాడు, మనకి ఏం ఉపయోగపడతాయని కాకుండా ఇంటి నిండా ఏదో ఒకటి ఆర్డర్లు పెడతాం, నాతో సహా. అవునా కదా? మనకు అది ఉపయోగమా? కొన్ని స్టోర్ రూమ్స్లోనే ఉంటాయి కొన్ని వస్తువులన్నీ. కానీ ఎవరన్నా రోజుకి ఒక 200 రూపాయలు మీ కిడ్డీ బ్యాంక్లో వేసుకోండి, లేకపోతే ఒక ఎవరి స్తోమతకు తగ్గట్టు ఒక 500 రూపాయలు దాచుకోవడంలో తప్పేం లేదే. ఆ దాచుకున్న డబ్బుని ఒక నలుగురికి ఉపయోగించుకోవచ్చు, మీ ఇంట్లోకే ఉపయోగించుకోవచ్చు, తప్పేమైనా ఉందా?
సేవింగ్స్ చేయటంలో తప్పే ఉంది. రోజుకి విచ్చలవిడిగా మనం 500 నుంచి 1000 రూపీస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడిపోతున్నాం. ఇదివరకు రోజుల్లో పూలంటే 2 మందార పూలు, 4 తెల్ల పూలు కోసుకొచ్చి దొడ్లో నందికేశ్వరను అదేంటి నందివర్ధన పూలు ఏవో పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం 200 పెడితే కానీ పూలు దేవుడి దగ్గర తీసుకొచ్చి పెడితే కానీ దేవుడు అంతా పెట్టేస్తే కానీ మనం ముచ్చటగా చూసుకోవట్లేదు. అంటే కాంప్రమైజ్ అవ్వట్లా మనం లైఫ్ స్టైల్కి. మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ మనం ఇష్టపట్ల, మెయిన్ కారణం అది. మనకి ఎంతసేపు లగ్జరీగా ఉన్న లైఫ్ స్టైల్ కోరుకుంటున్నాం, లగ్జరీగా ఉండాలనుకుంటున్నామే తప్ప కొంచెం మిడిల్ క్లాస్కు ఒక గంటన్నా ఉందామని మనకేమనిపించట్లా. ఇవాళ తినేద్దాం లేరా బిర్యానీ 500 అయితే అయింది, 1000 రూపాయలు అయితే అయింది, వాడు చెప్పాడు కదా బలం చోట బాగుంది, రేపన్న రోజు చూద్దామని అనే మనుషులు కరువు అవుతున్నారు. పెద్దవాళ్ళ మనకే సేవింగ్స్ తల్లులకి తండ్రులకి లేకపోతే పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? 100 రకాల పూసలు గొలుసులు వేసుకుని మనం తిరిగినా ఏమైనా వేసుకున్నా అవి రేపన్న రోజు మనకి ఎట్లాగా ఉపయోగపడవు. డబ్బున్న రోజున ఒక్క గ్రాము ఒక్క గ్రాము అర గ్రాము కొనుక్కుని ఒక చోట పెట్టేసుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. లేదా ఒక 2000 ఎలాగో ఉగాది కొనుక్కుంటాం, సంక్రాంతి కొనుక్కుంటాం, దీపావళి కొనుక్కుంటాం, చీరలు, మ్యారేజ్ డే అంటే కొనుక్కుంటాం, పుట్టినరోజులు అంటే కొనుక్కుంటాం, అవునా? మరి ఇంకా మనం విడిగా సపరేట్గా వీళ్ళందరూ కలిసి పెట్టేస్తుంటుంటే మనము మళ్ళీ ఆఫర్లు పెట్టాడు కదా, మళ్ళీ ఆఫర్లు పెట్టాడు కదా అని మొత్తం కలిసి కొంటుంటే అవి ఎన్ని నెలలు వచ్చేసరికి మన ఖర్చు ఎంత అవుతుందంటారు? మళ్ళీ ఒక బ్లౌజ్ కుడితే 800 రూపీస్, దానికి వర్క్ చేయిస్తే 2000 రూపాయలు. వేస్టేజ్ ఖర్చులన్నీ ఎక్కువైపోతున్నాయి, అవునా? అక్షయ తృతీయ అంటే బంగారాలు కొనేసేయాలని చెప్పి తేగ బంగారాలు కొనేసేసి ఆ రోజు ఇంట్లో పెడతాం. ఏ రోజన్నా మనకి ఆ బంగారానికి తోడు ఇంకో బంగారం ఆ సంవత్సరం లోపల మనం కొనుక్కుని ఎంతైనా బంగారం ఉందా? లేకపోతే మనకి తరతరాల నుంచి వచ్చి అమ్మమ్మ నుంచి బామ్మ నుంచి వచ్చేసి ఈ బంగారం నువ్వు వాడేసుకోమ్మా అని చెప్పి ఎవరైనా ఇచ్చారా కలిసి రావడానికి? చీరల షాప్ వాళ్ళు కూడా అక్షయ తృతీయ చీర కొనేసుకోండి అంటున్నారు. అక్షయ తృతీయకి చీరకి సంబంధం ఏముంటుంది? సంబంధం ఉందా అసలు? దయచేసి రోజుకి మనం 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నాము అంటే దాంట్లోంచి 200 ఎట్లాగైనా మినాయించి సేవ్ చేయండి. 500 ఖర్చు పెడుతున్నామంటే 100 దాయండి, 400 వల్ల మనం ఖర్చు పెట్టాలి అని నిర్ణయించుకోండి. అంతేగాని కనపడ్డ ప్రతి రూపాయి మనం ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతే చాలా చాలా ఇబ్బందులకు గురవుతాం, చాలా ఇబ్బందులు పడాల్సిన రోజులు కూడా వస్తాయి. అర్థమైందా? బంగారం అయితే ఇంట్లో ఉంటే మనం ఎక్కడన్నా లోన్లు పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, తాకట్టు పెట్టుకోవచ్చు, పిల్లలకి తరతరాల ఆస్తులు ఇవ్వచ్చు.
ఈ పూసల గొలుసులు, 1 గ్రామ్ గోల్డ్, ఈ రోల్డ్ గోల్డ్ సామాన్లు, లేకపోతే ఇమిటేషన్ జ్యువెలరీలని, జర్మన్ సిల్వర్లని అవన్నీ ఎవరికి ఉపయోగపడతాయండి? మన ఆర్భాటాలు తెలియపరచుకోవడం కోసం ఇవన్నీ మనం చేస్తున్నాం. ఆలోచించండి. 500 ఖర్చు పెట్టేవాళ్ళు 100 రూపీస్ మీరు దాయరని నేను చెప్పట్లేదు. 500 ఖర్చు పెట్టేవాళ్ళు 100 రూపీస్ దాచి 400 ఖర్చు పెట్టండి. 1000 ఖర్చు పెట్టేవాళ్ళు 200 దాయండి. నెలొచ్చేసరికి చూడండి, మనం ఏదైతే వేస్ట్ చేస్తున్నామో దాంతోనే మనము షాపింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కొనుక్కోవచ్చు. సేవ్ చేసిన 2000 రూపాయలు పెట్టి 1 గ్రామ్ బంగారం రాదా? ఎలాగో పండుగలంటే బట్టలు బయట కొనేసుకుంటున్నాం మనం, ఎలాగో అన్ని బట్టలు బయట కొనుక్కుంటాం, ఆన్లైన్లో కానీ బయట కానీ. ఇంకా మనకేం కావాలి చెప్పండి? జనాలంతా మారిపోతున్నారు, లగ్జరీ లైఫ్ కావాలనుకుంటున్నారు, ఎక్కువ ఖర్చులు ఎక్కువ పెట్టాలనుకుంటున్నారు. పెట్టుకుంటూ పోతుంటే సంపాదన ఏమో మనకి తగ్గిపోతూ వస్తుంది. మగవాళ్ళు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అమ్మయ్య ఈ రూపాయితో మనం తృప్తిగా బతకగలం అనేది పోయి క్రెడిట్ కార్డులతో కొనటం, లోన్లు తీసుకోవడం, లోన్ల యాప్ల జోలికి వెళ్ళటం ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అందుకని కాసేపు మీతో సరదాగా ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ టెంప్ట్ అయిపోయి ఆడవాళ్ళు మధ్యాహ్నం పూట తీరిగ్గా ఉంటారని 12 to 2 లైవ్లు పెడుతుంటారు. రోజు మనకు కావాలి అన్నప్పుడు ఆ లైవ్ చూడండి. మీతో పాటు నేను కూడా ఆ లైవ్ చూసినా అబ్బాయి ఇది బాగుంది, ఈ చీరకి అది బాగుంటుంది అనిపిస్తుంది. అసలు ఆ లైవే చూడలేదనుకోండి, మనకు అక్కర్లేదు అన్నప్పుడు మనకు కొనుక్కోవాలనిపించదు, అవునా కదా? లైవ్ చూసిన దగ్గర నుంచి అబ్బాయి ఈ జాడపిన్ని బాగుంది, ఇది క్లిప్ బాగుంది, లేకపోతే ఈ ముత్యాలు బాగున్నాయి, నల్లపూసలు బాగున్నాయి, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. లైవే చూడలేదనుకోండి, ఇంట్లో కూర్చుని ఖాళీగా ఫోన్పేలు ఉంటున్నాయి, టకటకా నొక్కుతున్నాం, పంపించేస్తున్నాం, వాళ్ళకి చక్కగా డబ్బులు వెళ్తున్నాయి, సేవింగ్ వెళ్తుంది, మనకేమో పూసలు గొలుసులు మిగులుతున్నాయి. మీరు ఎక్కడన్నా చూడండి, ఇమిటేషన్ జ్యువెలరీ అమ్మే వాళ్ళందరూ బంగారాలు గాజులు, బంగారు ఉంగరాలు, బంగారాలు మెడలో వేసుకుని, బంగారం నెక్లెస్లు పెట్టుకుని, లేకపోతే నల్లపూసలు వేసుకుని చేస్తున్నారు. వాళ్ళు ఇమిటేషన్ అమ్ముతారు. మనలాంటి వాళ్ళు కొనుక్కుని ఆ పూసలు గొలుసులు మనకి మిగులుతాయి, డబ్బు వాళ్ళకి మిగిలి వాళ్ళు బంగారం కొనుక్కుంటున్నారు. జర్మన్ సిల్వర్ అని కూడా వచ్చింది. అసలు లేనివాడు మధ్యతరగతి వాడి దగ్గర నీ దగ్గర కుందులు లేవు, కంచాలు లేవంటే ఎవరేమంటారండి మిమ్మల్ని? ఎవరేమనరు కదా. కంచాలు ఉన్నవాడితో నేను పోటీ పడాలనుకుంటే అది జర్మన్ సిల్వర్ కంచమే అవుతుంది కదా. అదే 5,000 రూపాయలు 10,000 రూపాయలు ఒరిజినల్ కంచం. ఇప్పుడైతే 1,00,000 రూపాయలు అయింది అనుకోండి. 1,00,000 రూపాయలు మామూలు ఒరిజినల్ కంచం మీకు 10,000 రూపాయలకి వస్తుంది. 10,000 రూపాయలకి వెండి ప్లేట్ వస్తుందండి జర్మన్ సిల్వర్కి పెట్టే బదులు. అదే ఆలోచించండి, 10,000 రూపాయలు జర్మన్ సిల్వర్ కంచం కొనే బదులు ప్లేట్ వస్తుంది.
అదంతా మానేసి పిచ్చి వాటి కోసం, ఉపయోగపడని వాటి కోసం మనం ఎక్కువ వెంపర్లాడుతున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. ఏది ఉపయోగమో అదే కొనుక్కుంటే బాగుంటుంది. రోజుకి 1000 రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు 200 రూపాయలు సేవ్ చేసుకోండి. 100, 500 ఖర్చు పెట్టేటప్పుడు 100 రూపీస్ సేవ్ చేయండి. శుభ్రంగా మనకి అవే మిగులుతాయి. ఆ వాటితోనే మనం షాపింగ్ చేసుకోవచ్చు. వాటితోనే మనము ఏది కావాలో అది ఆన్లైన్లోనే కొనుక్కోవచ్చు. ఇటు 1000 రూపాయలు అవి చేసేసి, అటు మళ్ళీ మనము ఇంకో డబ్బులు తీసుకొచ్చి ఇంకో చోట పెట్టి క్రెడిట్ కార్డులతో కొని చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవునా కదా? ఏదో కాసేపు మీరు మనము వేస్ట్గా ఖర్చు పెడుతుంటే ఇవన్నీ వద్దు అని చెప్పడానికి కాదు, ఇలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు?